పెద్దపల్లి జిల్లా రామగుండం ఎల్కలపల్లి సమీపంలోని యాష్ పాండ్ వద్ద నిరసన చేసేందుకు బయలుదేరిన బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి పార్టీ శ్రేణులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు గోదావరి కని సింగరేణి స్టేడియంలో ఉన్న నాయకులను పోలీసులు బలవంతంగా అదుపులోకి తీసుకుని మంచిర్యాల జిల్లా జైపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు గత కొద్ది రోజుల నుంచి స్థానికంగా ఉన్న యాష్ పాండ్ నుంచి బూడిద అక్రమ రవాణా జరుగుతుందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు ఈ క్రమంలోనే ఈ రోజు గులాబీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున నిరసన చేసేందుకు బయలుదేరారు శాంతియుతంగా నిరసన తెలిపేందుకు వెళ్తున్న తమను అక్రమంగా అరెస్ట్ చేయడం సరైన విధానం కాదని నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు బూడిద అక్రమ రవాణా జరుగుతుంటే తమను బలవంతంగా పోలీసులు అదుపులోకి తీసుకోవడం సరైన విధానం కాదని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంటున్నారు బూడిద అక్రమ రవాణా జరగకపోతే ఎందుకు బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేయడం ఏంటని ప్రశ్నించారు

అన్న అన్న అసలు కాదు ఒకటి మాట్లాడదామని బోర్డికి కాడ ఎమ్మెల్యే బాగా నేను నీతి మాత్రం అని చెప్తాను ఆ ప్లాంట్ కాడికి ఓతే అరెస్ట్ ఎందుకంటే అరేంట్ ఎమ్మెల్యే ఎందుకు గాయపడతా అండి బూడి మీద అవినీతి ఎందుకు ఉన్నది అవినీతిని చూస్తామని పోతే అడ్డుకున్నది అరెస్ట్ చేయింది ఇది పూర్తిగా అన్యాయం అని చెప్పి దీన్ని వాళ్ళందరూ ఖండించాలని చెప్తాను